హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. హ్యాపీ మండే అండి. ఈరోజు నిన్నంతా రెస్ట్లో ఉంటాం కదా. రెస్ట్ ఏంటి, ఏ పనులు చేస్తున్నా కానీ కొంచెం ఖాళీ ఖాళీగా చేసుకొని ఉంటాము. ఈరోజు మండే కదండి, అంతా మళ్ళా రొటీన్లోకి వచ్చేయాలి. అందరూ కూడా పిల్లలు, పెద్దలు, మధ్య వయస్కులు, జాబ్ చేసే యువకులు, యువతులు అందరూ కూడా మామూలు టైం టేబుల్లోకి వచ్చేయాలి కదండి. అదిగో ఉదయాన్నే నేను పనమ్మాయి అంటే ధనమ్మ కోసం చూస్తున్నానండి. అమ్మాయి అయితే రాలేదు ఇవాళ. మళ్ళా నాకు ఫుల్ వర్క్ పడిందండి. అమ్మాయికి ఫీవర్ అంట, ఫోన్ చేశాను. స్టవ్ కడిగేసిన తర్వాత ఫోన్ చేశానండి. రాత్రంతా హెడేక్తో సఫర్ అయ్యానండి. త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వస్తుంది నాకు త్రీ డేస్ నుంచి. కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ అమ్మాయి వస్తుంది కదా, నేను త్వరగా లేసాను. పడుకోవాలనిపించినా కానీ త్వరగా లేసానండి. ఇంకా అమ్మాయి వచ్చి బెల్లేస్తుందేమో అని. అయితే అమ్మాయి ఆరున్నర వరకు ఎదురు చూశానండి. అమ్మాయి ఆరుకే వచ్చేస్తుందని చెప్పాను కదా, ఆరున్నర ఆరు ముక్కాలు అయిపోయినా రాలేదు. ఇంక ఫోన్ చేస్తే ఫీవర్గా ఉందక్క అనింది. ఇంకేం చేసుకోలేను కదా, ఇంక తప్పదు. ఇంకా రొటీన్ పనులన్నీ చేసుకుంటున్నానండి. చిమ్ముకోవాలి, ఇంకా అంట్లు కడుక్కోవాలి. నిన్న సండే కదా, కొంచెం ఎక్కువగానే పడతాయి గిన్నెలు, అవి ఇవి చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా తప్పదు, కడుక్కోవాల్సిందే. ఇదిగోండి స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. నేను నాన్ వెజ్ చేశారండి, మా అబ్బాయి చేసి పెట్టాడు, చిన్న అబ్బాయి వాళ్ళ నాన్నకి. నేనైతే నాన్ వెజ్ వండను, చేయనండి. ఇంకా విధిలేని పరిస్థితిలో అంటే గరిటతో తీసి వేస్తూ వండి పెడతాను. ఎవరైనా తప్పదు బంధువులు వచ్చారండి, బంధువులు కూడా ఇంచుమించుగా వాళ్ళే చేసుకొని తినేస్తారండి. మా పిల్లలు కానీ మా ఆడపడుచులు కానీ ఎవరన్నా వస్తే నాకైతే ఫుల్ రెస్ట్ ఇస్తారు నాన్ వెజ్ విషయంలో మాత్రము. వాళ్ళకి మెనీ మెనీ thanks చెప్పాలండి. నేనైతే కొన్నేండ్లు అయిపోయింది తిని కానీ వండి కానీ. అదిగోండి స్టవ్ అయితే మొత్తం జిగురు పట్టినట్టు పట్టేసిందండి. అన్నం పొంగింది కొంచెం. నిన్న రాగి ముద్ద చేయలేదండి, అన్నమే చేసేసాను. నాన్ వెజ్లోకి రాగి ముద్ద ఉట్టి రాగి పిండి బాగోదు కదండి, దాంట్లో బియ్యం వేసి చేస్తేనే బాగుంటుంది, అందుకని అలా చేశాను. నా జుట్టుని స్కిప్ చేసేయండి ప్లీజ్, అది బాగా తెల్లబడింది కదా, రాలిపోయి వస్తున్నాయి కొన్ని ఎంట్రుకలు. కొంచెం ఎంత దువ్వినా కానీ పైకి అలాగే రేగిపోతున్నాయండి. అందులో ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేస్తున్నాను, ఆ గాలి కూడా కొంచెం పైకి లేసిపోతున్నాయి ఎంట్రుకలు. ఏమనుకోకండి ప్లీజ్. నా జుట్టు ఎంత అణగబెట్టి దువ్వినా, ఎంత ఆయిల్ పెట్టినా పెట్టనట్టే ఉంటుంది ఎందుకో నా జుట్టు. అలాగని హే కర్లీ హెయిర్స్ కూడా కాదు, జడ వేసినా కానీ నిలబడదండి, రబ్బర్ బ్యాండ్ వేసుకోవాల్సిందే. ఇంకా మార్నింగే జుట్టు వదులుకోలేక రోజు వదులుకుంటున్నాను, లేదంటే ముడి పెట్టుకుంటున్నాను కదా, అందుకని ఇంకా హడావిడిగా లేచి అలాగా జడ అల్లుకున్నానండి. దూకొని దూకున్నట్టే లేదు చూడండి.
కనిపిస్తుంది కదా, ఇంకా అలాగుంటుందండి. ఆయిల్ పెట్టి దువ్వాలి, రోజు ఆయిల్ పెట్టాల్సిందేనండి. ఆయిల్ పెడితే పడుకుంటాను కదా, పడక మొత్తం ఆయిలేనండి. బట్టలు నేను మెడ కింద రెండు క్లాతులు పెట్టుకుంటాను, ఇటు సైడ్ అటు సైడ్. నెక్ పెయిన్ కదా, క్లాత్ పెట్టుకోమన్నారు డాక్టరు, అలాగ పెట్టుకుంటాను కదా, మొత్తం ఆ క్లాత్స్కి అంతా ఆయిలేనండి. రోజు ఆయిల్ పెట్టాల్సిందే జుట్టుకు, లేదంటే ఇదిగోండి నిన్న పెట్టాను ఆయిల్, మళ్ళీ ఈ రోజుకి చూడండి ఎలాగుందో. హెయిర్స్ హెయిర్ గ్రోత్ ఎక్కువ అండి నాకు, బాగా జుట్టు బాగా పెరుగుతుంది. కాకపోతే దాన్ని సంరక్షించుకునే ఓపిక లేక కట్ చేసి పడేస్తుంటానండి జుట్టు. ఒకప్పుడు నా టీనేజ్ వయసులో బాగా పొడవుగా ఉండేదండి, లావుగా పొడవుగా పడేది జుట్టు. అంటే మా పెద్ద అబ్బాయికి పెళ్ళైనా కానీ నాకు జుట్టు ఉండేదండి. పెళ్ళైన తర్వాతనే హెల్త్ ఇష్యూస్ ఎక్కువయ్యి ఇంకా అవంతా మోయలేక పులుంకోలేక కట్ చేసి పడేసాను. మోకాళ్ళ కిందికి ఉండేదండి నా జుట్టు అయితే. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా. అదిగోండి పని అమ్మాయి రాలేదు, ఇంక చిమ్ముకుంటున్నాను. చెత్త కూడా చిమ్ముకోవాల్సిందే కదండి. నిన్నంతా అస్సలు చిమ్మలేదండి. ఏదో ఏమి చేయనట్టే ఉంటుంది, ఏదో ఒక పని ఉండనే ఉంటుందండి ఇంట్లో. బూజులు దులిపాను. మొదట నిద్రలేయంగానే అమ్మాయి వచ్చేలోపు బూజులు దులిపేద్దామనే లేసానండి. మొన్న వినాయక చవితి రోజు ఊరికి అలా చీపురుతో దులిపాను కానీ క్లీన్గా దులపలేదు. అందుకని బూజు కర్ర ఎత్తుకొని ఇంక వీళ్ళకి చెప్తే వీళ్ళు ఏది చేయట్లేదండి ఇంట్లో వీళ్ళు, మా బాబు కానీ మా వారు కానీ. ఇంక అందుకని నేనే ఓపిక చేసుకొని అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. అమ్మాయి లేకపోయేసరికి ఇంకొంచెం క్లీనింగ్ ఎక్కువైందండి. అమ్మాయి అంటే అమ్మాయి చేసేసి వెళ్ళిపోతుండే, మధ్యలో మనం ఎందుకులే రావడం అని రాను నేను. అంతా ద్వారబంధాలకి మూలల్లో అటు ఇటు గోడలకి అంతా బూజు ఉండిందండి, అదంతా దులిపాను. ఈరోజు బాగా లేట్ అయిందండి పని కూడా, క్యారీర్ పని కూడా కొంచెం లేట్ అనే చెప్పొచ్చు. అయితే మా అబ్బాయి వచ్చే లోపల ఫినిష్ చేసేసానులేండి. వాడు తినకుండా ఎత్తుకోకుండా ఎత్తుకొని వెళ్ళి పోకుండా వెళ్ళిపోతాడేమో అని హడావుడిగా చేశాను. అలాగుంటాయండి రోజుకి ఏదో ఒక పని. నేను డోర్లు కూడా క్లీన్ చేయమన్నానండి మా వాళ్ళని. డోర్లకి అలాగ చేతులతో పట్టుకుంటూ ఉంటారు కదా, నల్లటి మరకలండి. అది ఎంత క్లీన్గా పెట్టాలనుకున్నా కానీ మరకలు పడిపోతున్నాయి డోర్లకి. ఆ లిక్విడ్ వేసి అంతా తుడుచుకోవాలండి, తుడిస్తే కానీ నీట్గా వచ్చేట్టుగా లేవు. నిన్న చెప్పాను, ఇద్దరికీ చెప్పాను, ఇద్దరు అనుకోలేదండి. ఇంక ఈ రోజన్నా వీలు చూసుకొని తుడవాలండి. డోర్లంతా తుడిస్తే నీట్గా కనిపిస్తాయి కదా. అదిగో చెప్తున్నాను పని అమ్మాయి రాదు ఇవాళ అనేసి. ఇంక మా వారు మా అబ్బాయి ఫోన్ పిలిచి అంట్లు కన్నా కడుగురా అమ్మకు బాగాలేదు కదా అంటే, అబ్బాయి దగ్గర మగపిల్లల దగ్గర చేయించడం నాకు ఇష్టం ఉండదండి, కానీ తప్పదు కదా, హెల్త్ ఇష్యూ ఉంది ఎక్కువ అవుతుందేమో అని. అప్పటికే మెడ అంతా నొప్పి పట్టేస్తుందండి, మెడ పైకెత్తి బూజులు దులిపాను కదా, అది కొంచెం పెయిన్ ఎక్కువగా ఉంది. ఇంక సరే తోమనీళ్ళు అనేసి వదిలేసాను. మా అబ్బాయి తోమేశాడండి అంట్లు ఈరోజు. ధనమ్మ వల్ల, ధనమ్మ రాకపోవడం వల్ల మాకు ఈ రెండు పనులు మాకు పడ్డాయండి. నేను చిమ్మేశాను, అబ్బాయి కడిగేశాడు. ఈరోజు వెజిటబుల్ రైస్ చేద్దాము క్యారీర్కి అనుకొని వెజిటబుల్ రైస్ కట్కి రెండు కొద్దిగా బీన్స్ ఒక క్యారెట్ కట్ చేస్తున్నానండి. మా వారికి ఏమో రాగి ముద్ద, రోజు రెండు పూట్ల రైస్ తిన్నారండి. నిన్న మొన్న పండుగ రోజు, నిన్న సండే రోజు రైసే తిన్నారు. ఇంక అందుకని రాగి ముద్ద చేద్దాము అనుకొని ఆయనకైతే వేయకుండా మాకిద్దరికీ వెజిటబుల్ రైస్ కానీ కొద్దిగా ఒక క్యారెట్ ఒక ఐదారు బీన్స్ పీసులు అండి, బీన్స్ కాయలు ఎత్తుకొని కట్ చేశాను. పచ్చిమిర్చి అల్లం దంచి పెట్టుకున్నానండి మిక్సీకి వేయకుండా. అదిగోండి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. అటుపక్క దొండకాయ వేగుతోంది కదా, సిమ్లో పెట్టి వేపుతున్నానండి అది. అలాగ ప్రతిరోజు ఏదో ఒకటి వర్క్ ఉండనే ఉంటుంది కదండి లేడీస్కి. సండే అంటామే కానీ సండే ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి ఇంకా వెజిటబుల్స్ కర్రీస్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి కొంచెం మీడియంగా, మరీ పొడుగ్గా లేకుండా మీడియంగా వేస్తున్నాను. ఫ్రై ఫ్రైడ్ రైస్ కదా, అంటే వెజిటబుల్ రైస్కి. ఇంక ఇందులో ఏం వేయలేదండి, అల్లము కొద్దిగా వేసాను, పట్టా లవంగాలు అట్లాగే పీసులుగానే వేసేసానండి పోపులో. ఇంకా మిగతా ఇంకా మా వెల్లుల్లి ఉల్లి వేయలేదండి, నేను తినను కదా. ఇంకొక పూటకి మా అబ్బాయి అయితే అడ్జస్ట్ అయిపోతాడండి, మా వారు అడ్జస్ట్ కారు. అందుకని ఆయనకైతే తప్పనిసరిగా వేయాలి. వాళ్ళకేసి చేసేస్తాను, నాకు చేసుకోనండి. ఆయన తినే పని అయితే ఇంకా ఆయన ఎట్లా తినరు కదా అని మా ఇద్దరికే కదా అని వేసి చేసేస్తున్నాను. ఇదిగోండి బెండకాయ అంటే దొండకాయ, సారీ దొండకాయ ఫ్రై అయితే ఇటుపక్క పెట్టాను. అటుపక్క పెద్ద మంట పెట్టి చేద్దాంలే త్వరగా అయిపోతుంది, లేట్ అయింది కదా అని అలా చేస్తున్నానండి. ఇదిగోండి స్నానం చేసి వచ్చేసాను, ఇంకా ప్రిపేర్ చేస్తున్నానండి. రైస్కి బియ్యం నానబెట్టేసి వెళ్ళిపోయానండి. స్నానానికి వెళ్ళేటప్పుడు నానబెట్టా, ఒక అరగంట లోపు నానతాయి కదా బాగా అని. అదిగోండి దొండకాయ అంటే మా అబ్బాయికి ఫేవరెట్ డిష్ అండి దొండకాయ. బెండకాయ అంటే మా వారికి మా పిల్లలకి ముగ్గురికి ఇష్టమే. ఇంకా మా అమ్మాయి అంటే ఏవైనా ఇష్టంగా తిని ఇంతకుముందు తినేది కాదండి, ఇప్పుడు బలవంతంగా అయినా తినేస్తుంది. వెజిటబుల్స్ తినేది కాదు. ఇంకా అమ్మాయి అంటే అందరితో పాటు తినాలి కదా అన్నట్టుగా తినేస్తుంది, ఇంకా తప్పదు కదా అన్నట్టుగా అలవాటు చేసుకుంటుందండి అన్నీ. మా అమ్మాయి అంటే కోడలండి బాబు. నేను అమ్మాయి అనడం అలవాటు అయిపోయింది కదా, కూతుర్లు లేరు, అమ్మాయి కోడలు, కూతురైన అమ్మాయి. ఇంకొక అబ్బాయికి పెళ్లి చేయాలండి, చేసిన తర్వాత ఇంకిద్దరు అవుతారు. ఇంకా అలాగ రొటీన్గా జరిగిపోతుందండి నా టైం టేబుల్ అయితే. నిన్నైతే అస్సలు రోజు గడిచినట్టే లేదండి. ఏదో ఒక హడావిడి, గమ్ముగా పడుకోవడం, కొద్దిసేపు కొద్దిసేపు ఫోన్లు, ఎవరో ఒకరు పలకరించడం, పైన వర్క్ జరుగుతోంది కదా అక్కడికి వెళ్ళి కొద్దిసేపు చూడడము, ఇలాగే సరిపోయింది. పనులు ఏమి చేయనట్టే అనిపించిందండి నాకు నిన్నంతా. ఈరోజైతే పది వరకు, పదేంటి పది ఇంకాల వరకు ఫుల్ హడావిడి అండి. మండే అంటే ఈరోజే.
ఇదిగోండి, ఇంకా దానికి ఉప్పు పసుపు వేస్తున్నానండి. పసుపు ఆల్రెడీ వేసేసాను దొండకాయలో. ఉప్పు వేస్తున్నానండి, సాల్ట్ వేస్తున్నా, ఉప్పు కాదు, ఉప్పు అంటే రాళ్ళు ఉప్పు అనుకునేరు, సాల్ట్ వేస్తున్నానండి. అదిగోండి, ఫ్రైకి అయితే అన్నీ ఒకేసారి వెజిటబుల్స్ అన్నీ వేసేసానండి. అన్నీ అంటే క్యారెట్ బీన్సే వేస్తున్నాను. అల్లం కూడా, అల్లం పచ్చిమిర్చి ముందే వేసేసాను కదా, దాని తర్వాత ఉప్పు వేస్తున్నానండి. రాళ్ళు ఉప్పు వేస్తున్నా చూడండి రైస్లోకి. అంటే నీళ్లు పోసి కరిగేదానికైతే రాళ్ళు ఉప్పు వేస్తానండి. పొడి కూరలు అంటే ఆ నీళ్లు లేకుండా చేసే వాటికి సాల్ట్ వేస్తాను, అంతే కదా. ఎవరైనా ఎవరు కాకపోతే నేను కొందరు అందరూ సాల్టే వాడతారండి అన్నిటికీ, అందరూ కాదు అన్నిటికీ సాల్టే వాడతారు. నేనైతే రెండిటికి విడివిడిగా వాడతానండి. నెయ్యి మర్చిపోయానండి, నెయ్యి వేస్తే తినడు మా అబ్బాయి, అందుకని ఊరికే ఒక స్పూన్ అలా వేసాను అంతే. ఇంకా నెయ్యి అందులో కలిసిపోతుంది కదా, వేడికి ముందే కరిగించి పెట్టిన నెయ్యే కదా, అందుకని అలాగ కొద్దిగా ఒక స్పూన్ దాకా వేసాను. ముందు వేయొద్దు అనుకున్నాను కానీ టేస్ట్ బాగా వస్తుందని వేసానండి. అదిగోండి రెండు పెట్టేసాను పక్క పక్కన. ఇంక రాగి రొట్టెకి ప్రిపేర్ చేయాలండి. ఈరోజు టిఫిన్ రాగి రొట్టె చేద్దాం. నిన్నంతా రైస్ తిన్నారు కదా, చెప్పాను కదా, రాగి రొట్టె చేస్తే కొంచెం షుగర్ కంట్రోల్ లెవెల్స్ తగ్గుతాయని. ఒక్కసారిగా ఐదు వందల యాభై వచ్చేసిందండి షుగరు. ఆయనకి ఆయన ముందు అనలేదు కానీ మా వారి ముందు నాకు చాలా భయం వేసింది. అంత షుగర్ ఉంటే ఒక్కొక్కసారి ఫిట్స్ లాగా వచ్చి పడిపోతారని కూడా చెప్తూ ఉంటారు కదా. పిల్లలైతే ఒక అబ్బాయి దూరంగా ఉంటాడు, ఒక అబ్బాయి ఇంట్లో ఉంటాడు. వాళ్ళ నాన్నకి ఏదన్నా వస్తే బాగా డల్ అయిపోతాడండి ఇక్కడ ఉండే అబ్బాయి. ఇంక నేనే చూసుకోవాలి, ఇంక నేనే ధైర్యం తెచ్చుకోవాలి. అందుకని కొంచెం కంట్రోల్లో పెడుతున్నానండి ఫుడ్ విషయంలో. అదిగోండి రైస్ వెజిటబుల్స్ అన్నీ వేగిపోయినాయి. ఇంకా కొద్దిగా గరం మసాలా పొడి, ఇంకోటి ఇంకా ధనియాల పొడి వేయలేదండి, ఉట్టి గరం మసాలా పొడి, బిర్యానీ మసాలా కొద్దిగా ఉండిందండి, అది కొద్దిగా ఒక అరర స్పూన్ వేసానండి, అంత ఎక్కువైతే వేయలేదు. అది పడలేదండి కవర్, ఏమనుకోకండి ఎక్కువ వేసేస్తున్నాను అనుకోకండి. ఒక అర స్పూను, మామూలు స్పూన్ టే టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక అర స్పూన్ వేసాను. బిర్యానీ పౌడర్ ఉంటే అది మొన్న మొన్న మా కోడలు వాళ్ళ పిల్లలు ఉన్నారు కదండి, కోడలు పిల్లలు అందరూ, అప్పుడు బిర్యానీ మసాలా పౌడర్లు తెచ్చుకున్నారు. అది ఉంటే కొద్దిగా కొద్దిగా ఒక అర స్పూన్ కంటే తక్కువే వేసా అది, మళ్ళీ అదే కడుపులో మంట అవుతుందో ఏమో అని. అంతేనండి, అవంతా వేపుకునేసి దాని తర్వాత ఇంక నీళ్ళు పోసేసుకోవడం. నీళ్ళు అయితే మితంగా కొలత పెట్టి పెట్టేసాను రైస్లో, అవి వేసేస్తున్నానండి. అంతే, సరిగ్గా ఉడికిపోతుంది. ఒక టూ వెయిట్స్ పోనీ చాపేస్తే రైస్ తయారైపోతుంది కదండి. ఈ ఫ్రై అయ్యేలోపు రైస్ వెయిట్ కూడా పోతుంది. హ్యాపీ అండి. నేను క్యారీర్ అనుకున్నానంటే చేయలేదంటే టెన్షన్ టెన్షన్గా అయిపోతుంది. తినకుండా వెళ్ళిపోతే కూడా పిల్లలు బాధే కదండి. తల్లి మనసు, మనం ఎంత ముసలి వాళ్ళం అయిపోయినా కానీ, వాళ్ళు ఎంత భార్య పిల్లలందరూ ఉన్నా కానీ తల్లి మనసు బాధపడుతుంది కదా పిల్లలు తినకపోతే, ఎవరికైనా అంతే కదా. తల్లి అంటే తల్లే కదండి. తల్లి ప్రేమకి ఎన్ని ఉన్నాయి, ఎన్ని కథలు ఉన్నాయి కదా. నేనైతే మనసులో చెప్పలేని దిగులు ఉంటుందండి నాకు, పైకి చెప్పుకోలేను కానీ అయ్యో తినలేదే వీడు, తినలేదే వీళ్ళు అనుకుంటూ ఉంటాను. అదిగోండి రైస్కి వెయిట్ పెట్టాలండి, పెట్టేశాను. అదిగోండి మళ్ళీ రాగి రొట్టెకి ప్రిపేర్ చేస్తున్నానండి. రాగి రొట్టెకి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా జీలకర్ర, పిండిలో జీలకర్ర వేసాను, అది స్కిప్ అయిపోయినట్టుంది. అన్నీ కలిపేసి పిండి ఉప్పు కొద్దిగా వేసి కలిపేసి పల్సగా తట్టేసానండి. మొన్న చూపెట్టాను కదా చేసినప్పుడు, షార్ట్ కూడా పెట్టున్నానండి, రాగి రొట్టె షార్ట్ కూడా పెట్టున్నాను. అన్నీ సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ చాకు కొంచెం షార్ప్నెస్ లేదండి, కొంచెం గట్టిగా పెట్టి నొక్కాలి, అప్పుడు కానీ అది షార్ప్గా తెగదు. ఇలాగ ఏదో ఒక శ్రద్ధ శ్రద్ధ పెట్టి ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకు కొంచెం మైండ్ సెట్ బాగుంటుంది. పనికిరాని ఆలోచనలు మన తలలోకి రావు, ఏది ఎలా అలా ఇలా అనే ఆలోచనలు ఉండవు. పనికిరాని విషయాలు ఎదుటి వాళ్ళతో మాట్లాడము. ఇప్పుడు అందరూ కూడా టెన్షన్గా ఉంటున్నారు కదండి, ఏదో ఒక ఆలోచన దిగులుతో సరిపోతుంది, అనారోగ్యం పాలవడము లేదా ఏదో ఒక సమస్య ఇబ్బందులు రావడము, ఎవరికి తగిన ఒత్తిడి వాళ్ళకు ఉండనే ఉంది. ఇదిగోండి చాపర్లో వేస్తున్నాను ఆనియన్స్, అంటే స్మూత్గా వచ్చేస్తుంది కదా, రొట్టెకి బాగుంటుందనేసి వేస్తున్నానండి. ఇది ఎందుకో సరిగా మూవ్ అవటం లేదండి, రెండోదో మూడోదో ఇది. అది క్రష్ అవుతుంది కానీ సన్నగా, అంతకు ముందైతే క్రష్ అయిన ప్రెస్ చేసినామంటే సన్నగా పడేదండి, ఇప్పుడు అలాగ అవట్లా. బ్లేడు ఏమో బాగానే ఉంది, ఈ దారం స్ప్రెడ్ ఇది స్ప్రింగ్ సిస్టమ్ కదా, అదేమన్నా కొంచెం తేడా కొడుతుందో ఏమో తెలియట్లేదు, టైట్గా లాగట్లే. ఇంక చూసి వేరే ఏదన్నా బుక్ చేసుకోవాలండి. ఏదో ఒకటి ఒకటి పోతే ఒకటి కొన్నామంటే ఇంకోటి పోవడానికి రెడీగా ఉంటుంది ఇంట్లో. అదిగోండి సరిగా క్రష్ అవ్వట్లేదండి ఆనియన్స్. మీ ఇంట్లో చాపర్ ఉంటే మీరు ఎలా యూజ్ చేస్తారు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేస్తారని ఆశిస్తున్నానండి. మరి మీ ఇంట్లో ఏం కూరలు చేశారు ఇవాళ? నేనైతే మధ్యాహ్నానికి పన్నీర్ కూర చేద్దామనుకుంటున్నానండి. పన్నీర్ తెచ్చిపెట్టి వారం అయిపోతుందండి. అది తెచ్చిన వెంటనే రెండు రోజులు మూడు రోజులు ముందుగానే చేసేయాలి కదా. అయితే ఎక్స్పైరీ డేటు పద్నాలుగు వరకేమో ఉందండి, పద్నాలుగు పదహైదు వరకు ఉంది, సరిగ్గా గుర్తులేదు, పద్నాలుగు పదహైదు. ఇప్పటికే తెచ్చి నాలుగైదు రోజులు అయిపోతుందండి, అది ఇంక చేసేయాలి. ఇదిగోండి అవన్నీ కలుపుకున్నాను, రాగిపిండి అవంత ఉప్పు, జీలకర్ర, మరి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కలుపుకున్నానండి. చల్లటి ప్లేట్ మీద అంటే పెనం మీదే ప్రెస్ చేయాలండి, వేడి పెనం మీద అయితే చేయి కాలుతుంది, పల్చగా రాదు.
ఇవంతా కూడా మా అత్త వాళ్ళు చేసేవాళ్ళండి. మా అత్తగారు మా మామగారు చేసేవాళ్ళు, చెప్పాను కదా. ఇందులో మునగాకేసేవాళ్ళండి వాళ్ళు, చాలా కమ్మగా ఉండేది. అప్పుడైతే నేను ఆనియన్స్ తినేదాన్నండి, ఇప్పుడైతే తినను. నాకైతే సపరేట్గా చేసుకోవాల్సి వస్తుంది చేసుకోవాలంటే. వీళ్ళకైతే ఆనియన్స్ చేశాను. ఎంత పలసగా తట్టినా వస్తుందండి. ఇలా కలుపుకొని చల్లటి పెను మీద వేసామంటే, అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి. అక్కడక్కడ రంధ్రాలు పెట్టి ఆయిల్ వేసామనుకోండి నీట్గా కాలిపోతుందండి, బాగా పల్సగా వస్తుంది, నీట్గా కమ్మగా కూడా ఉంటాయండి. మీరైతే ఎలా చేస్తారు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇదిగోండి అక్కడక్కడ మధ్య మధ్యలో రంధ్రాలు పెట్టామనుకోండి, ఆయిల్ వేసామంటే అందులో బాగా నీట్గా కాలిపోతుంది, త్వరగా కాలుతుందండి. అన్ని వైపులా ఆయిల్ అంటుకున్నట్టు రోస్ట్గా అవుతుంది. ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే ఇలా ట్రై చేసి చూడండి. జొన్న రొట్టెలు కానీ గోధుమ రొట్టెలు కానీ, అంటే గోధుమ చ ఇలా రొట్టెలు తట్టుకోవచ్చండి. ఇలాగే కలుపుకొని గోధుమ పిండి ఆనియన్స్ అవన్నీ వేసుకొని ఇలాగే రొట్టెల్లాగా కూడా చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి ట్రై చేసి చూపిస్తాను. చపాతీకి బదులు ఇలా రొట్టెలుగా కూడా చేసుకోవచ్చండి గోధుమ పిండితో. ఇంకా జొన్న రొట్టెలు ఇంకా అన్నీ ఆల్రెడీ తెలిసినవే కదా మీకు. అలా చేసుకున్నామంటే కమ్మగా ఒక టిఫిన్ సెక్షన్కి గొడవ లేకుండా పోతుంది కదా. ఇదిగోండి అది ఇందులోకి దొండకాయ ఫ్రై తయారైపోయింది. ఇందులోకి కారం వేసాను కొద్దిగా, అలాగే వేరుశనగకాయలు పొడి వేసి పెట్టుకొని ఉంటాను కదా, చెప్పాను కదా. అదంతా కూడా మిక్సీకి వేసి ఆల్రెడీ పెట్టి పెట్టుకుంటున్నాను. అయిపోయిన వెంటనే మళ్ళీ వేసి పెడతాను. వారం లోపు అయిపోతుందండి. ప్రతిరోజు ఫ్రైలు ఉండాల్సిందే మా ఇంట్లో, చెప్పాను కదా. సైడ్ డిష్ లేకపోతే వాళ్ళందరికంటే ముందు నేనే తినలేను అన్నం. వాళ్ళన్నా ఊరగాయలు అవి ఇవి పెట్టుకు మిక్చర్ అవి పెట్టుకొని తినేస్తారు. ఫ్రై లేకపోతే నాకు తినబుద్ధి కాదండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేసేసారు మా పేరెంట్స్. మళ్ళా ఒక టీనేజ్ వయసు వచ్చాక అన్న దగ్గర ఉండేదాన్ని, అన్న కూడా అలాగే అలవాటు చేసేసారు, అన్న వదిన. అదిగోండి అక్కడ రంధ్రాల్లో ఆయిల్ వేయలేదండి నేను, అది అంటుకుపోయినట్టు అనిపిస్తే ఆయిల్ వేస్తే త్వరగా వచ్చేస్తుంది కదా అనేసి ఇంకా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ చుట్టూ వేసా కానీ మధ్యలో వేయలే, పడలేదు, అందుకని మళ్ళా వేసానండి. ఇలాగ చేసుకున్నామనుకోండి ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది, మనం హెల్తీగా ఉంటాము. అంటే డోసేజ్ ఎక్కువ లేకుండా హెల్తీగా హుషారుగా పని చేసుకోగలుగుతాం. లైట్గా టిఫిన్ చేసామంటే మామూలు రైస్తో చేసిన వాటికి వీటికి చాలా తేడా ఉంటుందండి. హెల్తీగా ఉంటుంది ఇలాంటి ఫుడ్స్ తీసుకుంటే. రైస్ తిన్నామనుకోండి ఉదయం పూట ఏదో ఒక వెరైటీ ఇడ్లీ దోశ అలా తిన్నామని నిద్ర వచ్చినట్టు ఉంటుంది కదా. ఇవి రొట్టెలు ఇలా గోధుమ రొట్టెలు, జొన్న రొట్టెలు, ఇలా రాగి రొట్టెలు ఇలాంటివి తింటూ ఉన్నామంటే మనకు పొట్ట కూడా హెల్తీగా ఉన్నట్టు ఉంటుందండి. తేలికతనాన్ని అనుభవం చేస్తుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మీకు అన్నీ తెలిసి ఉండొచ్చు, కానీ గమనించి గమనించండి ఒకసారి. అలాగే మనం తినే ఇడ్లీ దోశకి ఎలా ఉంటుంది పొట్ట, ఈ రాగి రొట్టెలు తిన్నప్పుడు ఎలా ఉంటుంది పొట్ట తేలికతనము అని ఒకసారి పరిశీలించి చూడండి, తెలుస్తుంది మీకే. ఇదిగోండి, ఒక్కో ఒక్కొక్కరికి రెండు రెండు లెక్కన చేశాను. వీళ్ళకి నాలుగు అంటే మా వారికి రెండు, మా బాబుకు రెండు అని చేశానండి. అదిగోండి, వాడు వచ్చే లోపల మా వారికి వేసి ఇచ్చేద్దామనేసి రెడీ చేస్తున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువైందండి ఈ పక్క పెనంలోది, అందులోకి అందులో కొంచెం తీసి. కాలే లోపల కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కానీ తెలియకుండానే ఇందులో ఎక్కువ వేసాను. అందులో కొంచెసానులేండి, మళ్ళీ లిమిట్గా పట్టాను, పూర్తిగా వంచేసాను పెనంతో. ఇదిగోండి, పల్సగా అలాగా మనకు నచ్చిన రీతిలో మనం తట్టేసుకొని అలా ఆయిల్ వేసేసామంటే మధ్యలో రంధ్రాలు పెట్టి చుట్టూ ఆయిల్ మధ్యలో ఆయిల్ వేసేసామంటే వదిలేసామంటే రెండు నిమిషాల్లో పల్సగా చక్కగా వచ్చేస్తాయండి ఏ రొట్టెలైనా కూడా. జొన్న రొట్టెలు రావట్లేదండి నాకు, ఇంత పలసగా ఈ విధంగా రావట్లేదు. ఎక్కడో మిస్టేక్ చేస్తున్నానండి. అది కలుపుకునే విధానమా ఏంటి అర్థం కావట్లేదు. మా ఫ్రెండ్ చూపించింది కానీ నాకు సరిగా రాలేదండి. జొన్న రొట్టెలు చేయలేకపోతున్నాను, అందుకని దో జొన్న పిండి ఉంటే దోశలు వేసేస్తున్నాను. ఈసారి ట్రై చేసి చూడాలండి ఎలాగైనా. ఎన్నిసార్లు వీడియోలు చూసినా కానీ చేసే లోపల నాకు కొంచెం అటు ఇటు అయిపోతున్నాయండి, ఇరిగిపోతున్నాయి రొట్టెలు. అంటే కలుపుకునే విధానంలోనే తేడా ఉందేమో అనిపిస్తుంది. మా సిస్టర్ ఒక ఆవిడ మదనపల్లిలో ఉన్నారండి, ఆవిడైతే కొద్దిగా గోధుమ పిండి కలుపు దాంట్లో కొంచెం బాగా వస్తాయి అన్నారు. అలా కూడా ట్రై చేసి చూశాను, నాకు రావట్లేదండి. ఇదిగోండి ఇలాగొచ్చాయండి, ఎంత పలసగా వచ్చాయో చూసారా. దోశ కంటే కూడా పలసగా ఉన్నాయి. దోశలు మందంగా వేసుకుంటామేమో కానీ ఈ రాగి రొట్టెలు ఎంత పలసగా, నాకైతే ఫుల్ హ్యాపీ అండి ఇవి చూసి. మా వారు మా అబ్బాయి ఇష్టంగా తిన్నారండి. బాగా చెర్రు వండేసి ఇచ్చాను, ఆనియన్స్ ఎక్కువ వేసాను కదా, ఫ్లేవర్ బాగా నచ్చింది వాళ్ళకి, హ్యాపీ హ్యాపీగా తినేశారండి. ఇంకేంటి సంగతులండి, ఇవాళ నా పనులు అయితే ఇలాగా మధ్యాహ్నం లంచ్కి ముందు జరిగే పనులు ఇలాగ ఉంటాయండి. రోజు నా డైలీ వర్క్ ఇలాగే ఉంటుంది, ఏం మార్పు ఉండదు. కాకపోతే క్లీనింగ్ టైం దొరికిందంటే ఇంకేదో ఒకటి అరమరలు సర్దడము, బూజులు దులపడము, లేదు ఆ కిటికీలు వాటిలంతా దుమ్ము తీసి తీసే తుడిచేసుకోవడము ఇలాగ చేస్తూ ఉంటాను. మరీ ఇంక తప్పదు అనుకుంటే, ఇంకెక్కువగా ఉంది హెల్త్ ఇష్యూ అనుకుంటే పడుకుంటాను వచ్చి ఒక అరగంట గంట, మళ్ళా లేసి రొటీన్ అండి. అలాగే ఈ లైవ్ చేసే ముందే అంటే వాయిస్ ఓవర్ ఇచ్చే ముందే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసి వచ్చానండి. ఇలాగ ఒక పని వెనకాల ఒక పని చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఒకరు ఎవరైనా వచ్చారంటే ఇల్లు చూడు, ఇంటిని ఇల్లాలని చూడు అంటారు కదా. ముందు ఇల్లుని చూస్తానే ఇల్లాలు ఎలాంటిదో తెలిసిపోతుంది. పెద్దోళ్ళు చెప్పే సామెత కదండి. కాబట్టి ఇల్లు నీట్గా పెట్టుకోవాలండి ఎవరమైనా సరే. లక్ష్మీదేవి కూడా సకల దేవతల ఆశీర్వాదాలు మన పైన ఉంటాయి అని చెప్తూ ఉంటారు కదా, ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి అని. చూడండి, గిన్నెలు కూడా సర్దేశాను. ఈ రోజుకి ఈ పని అండి, ఉంటానండి.